అవతార్ మెహర్ బాబా కీ జై. మెహరాబాదే భూకైలాసం, మెహరుని స్మరణే మోక్షవకాశం అని బాబా ప్రేమికులందరూ మెహరాబాద్ వెళ్ళి ప్రియతముని దర్శన ఆశీస్సుల భాగ్యాన్ని పొందుతారు. అలాంటి మెహరాబాదు ఆశ్రమ విశేషాలు తెలుసుకుందాం. బాబా అన్నారు, నిన్ను నా దగ్గరకు తీసుకొచ్చింది నీ ప్రేమ కాదు, నా ప్రేమే నిన్ను నా వద్దకు తీసుకొచ్చింది అన్నారు మెహర్ బాబా. 1955వ సంవత్సరం తెలుగు సహవాసులో సహవాసీలతో బాబా ఇలా అన్నారు, ఒక విషయం మాత్రం ఖాయం, మీకంటే నేనే మిమ్మల్ని అధికంగా ప్రేమిస్తున్నానన్న మాట వాస్తవం అన్నారు మెహర్ బాబా. అంతేకాక ఎవరైతే హృదయం నిండా ప్రేమ నింపుకుని వస్తారో వారికి నా సహచర్యం పొందే ఈ అవకాశం అపూర్వమైనది, అరుదైనది. కాబట్టి ఈ అవకాశాన్ని సంపూర్ణంగా వినియోగించుకోండి. నా మీదనే దృష్టి పెట్టండి. మిగతా విషయాలను విస్మరిస్తూ మీరందరూ నా గురించే జీవిస్తున్నట్లు ఉండండి అన్నారు మెహర్ బాబా. నిరాకార స్థితిలో భగవంతుడు మౌనంగానే సృష్టి పట్ల తన బాధ్యతలను నెరవేర్చుకుంటూ ఉంటాడు. బాబా చెప్పిన విధానం బట్టి నిరాకార భగవంతుడు 700 సంవత్సరాల నుండి 1400 సంవత్సరాలకు ఒకసారి మానవ రూపం ధరించి మన మధ్యకు వస్తాడు. మాయలో మ్రగ్గుతూ సత్య మార్గాన్ని మరిచి చరిస్తున్న మనలను భగవన్ మార్గం వైపు మరలించడమే ఆయన రాకలోని ఉద్దేశం. మానవ రూపంలో బాబా మన మధ్య ఉండగా అతి కష్టమైన ఆధ్యాత్మిక విషయాలను మన స్థాయిలో సరళం చేసి ఆధ్యాత్మికతలో ఆచరణ ప్రధానమని బాబా చెప్పారు. మనం నిత్య జీవితాలలో ఆచరించగల ప్రేమ మార్గాన్ని కేవలం సూచించడమే కాకుండా బాబా ఆ విధంగా స్వయంగా జీవించి చూపించారు కూడా. అవతారుడు మన మధ్య జీవించడానికి మెహరాబాదును తన హెడ్ క్వార్టర్స్గా చేసుకున్నారు. అవతారుడు ఎప్పుడూ తాను దేహంతో జీవించి ఉండగానే తన విశ్వకార్యాన్ని పూర్తి చేసుకుంటాడు. కానీ ఆ పని యొక్క ఫలితం మాత్రం క్రమంగా వ్యక్తమవుతుంది. ప్రియతమ అవతార్ మెహర్ బాబా ఇప్పుడు భౌతిక దేహంతో లేనప్పటికీ ఆయన మానవాళికి నిరంతరం అందుబాటులోనే ఉంటారు. శాశ్వతుడు అనంతుడు అయిన భగవంతునికి మరణం ఎక్కడ ఉంటుంది?
మన మధ్యకు వచ్చినప్పుడు ఆ అనంతతత్వం ధరించిన దుస్తులను విడిచిపెడతాడు అవతారుడు. అంటే శాశ్వత అనంత చైతన్యమైన భగవంతుడు భూమిపై తన విశ్వకార్యాన్ని సాకార రూపంలో అంటే మెహర్ బాబా రూపంలో పూర్తి చేసుకుని ఇప్పుడు తిరిగి నిరాకార రూపంలో పనిని కొనసాగిస్తున్నాడు. ఆయనకు రూపం లేకపోయినప్పటికీ ఆయన దేహంతో ఉన్నప్పటి వలె ఆయన పని కొనసాగుతుంది. ఆ అనంతతత్వం సాకార రూపంలో మెహర్ బాబాగా మెహరాబాదులో నడయాడారు. అనేక మందికి దర్శనం, ఆలింగనమిస్తూ తన ప్రేమను పంచి ఇచ్చారు అవతార్ మెహర్ బాబా. మెహర్ బాబా తిరిగాడిన ప్రదేశం కాబట్టి అక్కడ ఆధ్యాత్మిక శక్తి మెండుగా ఉంటుంది. బాబా దివ్య సమాధిలో బాబా భౌతిక శరీరం నిక్షిప్తం చేయబడింది. అంటే సత్య పదార్థాన్ని తనలో ఇముడ్చుకున్న స్థలమది. సత్య పదార్థంతో సంబంధమున్న దానికి దేనికైనా సహజంగానే పవిత్రత ఉండి తీరుతుంది. కనుక ఆ శరీర ప్రభావం వల్ల దాని చుట్టూ కొన్ని మైళ్ళ దూరం వరకు ఉన్నవన్నీ పవిత్రం కాబడతాయి. అటువంటి వాతావరణంలో ఆయన సాన్నిధ్యాన్ని మనం పొందగలం. 100 సంవత్సరాలకు పైగా అక్కడ అటువంటి వాతావరణం ఉంటుందని అవతార్ మెహర్ బాబా చెప్పారు. నిజంగా మెహరాబాదే భూకైలాసం. అక్కడే ప్రీతమ అవతార్ మెహర్ బాబా సాన్నిధ్యం అన్ని చోట్ల కంటే ఎక్కువగా ఉంది. దాని పవిత్రతను, ప్రాముఖ్యతను గమనించి అక్కడ నడుచుకోవలసిన అవసరం ఎంతో ఉంది. ప్రాపంచిక సమస్యలతో అలసిన మన మనస్సులను, హృదయాలను రీఛార్జ్ చేసుకోవడానికి మనం మన ప్రభు సన్నిధి అయిన మెహరాబాదుకు వెళుతూ ఉంటాం. ఎంతో ప్రయాసకూర్చి, డబ్బు వెచ్చించి, సుదీర్ఘ ప్రయాణాలు చేసి మెహరాబాదు చేరుకుంటాం మనం. అయితే ఆయన సాన్నిధ్యాన్ని పొందాలన్నా, దానిని ఆస్వాదించాలన్నా బాబా సహవాసుల నుండి ఆశించిన దానినే మన నుండి కూడా ఆశిస్తారు. ఇంటి విషయాలు, ఉద్యోగ విషయాలు, వర్రీస్, సమస్యలు అన్నింటినీ ఇంటి వద్దే విడిచిపెట్టి బాబాపై నిండు ప్రేమతో మన హృదయాలను నింపుకొని మరీ మెహరాబాదు చేరుకోవాలి మనం. అలాగే బాబాపైనే దృష్టిని కేంద్రీకరించాలి మనం. మరి అంతటి పవిత్ర స్థలమైన మెహరాబాదు ఆశ్రమ విశేషాలను కూడా తెలుసుకుందాం మనం.
మెహర్ బాబా ఆయన మండలి అహ్మద్నగర్లో ఖుస్రూ క్వార్టర్స్కి చేరుకున్నారు. అక్కడ పార్సీల ప్రతికూల వ్యాఖ్యలు, విమర్శలు ఆది ద్వారా తెలుసుకున్న బాబా ఉండలేక బయలుదేరి వచ్చేశారు. బాబా బృందం దక్షిణం వైపు అంటే డోండ్ మన్మాడ్ రోడ్లో 6 మైళ్ళ కాలి నడకన వెళ్ళి ఆరంగాం అనే చిన్న గ్రామాన్ని చేరుకున్నారు బాబా. ఆ ప్రాంతం గురించి వాకబు చేయగా అక్కడ ఉన్న శిథిల భవనాలలో మిలిటరీ వారు ఉండేవారని, ఆ ప్రదేశమంతా ఖాన్ సాహెబ్ కైకుస్రు అంటే గుల్మాయి భర్తకు చెందిందని, ప్రక్కనున్న గ్రామం పేరు ఆరంగామని తెలిసింది. గుల్మాయి ఈ ప్రాంతం గురించి బాబాతో మాట్లాడడం మండలివారు విన్నప్పటికీ ఆ ప్రాంతం ఎక్కడ ఉందో వారికి తెలియదు. 1923 మే 4వ తేదీన బాబా ఆ గ్రామం చేరగానే ఒక మంచినీటి బావి పక్కనే గల వేప చెట్టు నీడలో కూర్చున్నారు బాబా. అక్కడకు దగ్గరలో ఇటీవలే నిర్మించిన మహమ్మదీయ సాధువు గిలోరిషా సమాధిని, పాడుబడ్డ భవనాలు, మంచినీటి ట్యాంకును మండలికి చూపించారు. బాబా బృందం ఉన్న పళంగా బయటకు వచ్చడం వల్ల వారి వద్ద సామానేమీ లేదు. తినడానికి తిండి, తాగడానికి నీళ్లు లేవు. నడిచి రావడం, వేసవికాలం కావడం వల్ల బాగా దాహంగా ఉంది వాళ్ళకి. దగ్గరలో బావి ఉంది కానీ ఆ బావిలో నీరు తోడుకోవడానికి తాడు, బకెట్టు లేవు. దగ్గరలో తినడానికి ఏమైనా దొరికితే తీసుకురమ్మని బాబా బెహరంజీ సామ్స్లను పంపించారు. వారి అభ్యర్థన మేరకు గంగారామ్యల్ రొట్టెలు తయారు చేసి ఇవ్వగా అవి తిని దోసిళ్ళు పట్టి నీరు తాగారు వారు. ఆ సాయంత్రానికి వారి సామాన్లన్నీ వచ్చాయి. ఆ విధంగా ఆ ప్రాంతానికి చేరుకున్న బాబా ఆయన మండలి వారు శిథిలావస్థలో ఉన్న భవనాలను శుభ్రం చేసుకుని అక్కడ ఉండడం ప్రారంభించారు. బాబా ఆ ప్రాంతానికి మెహరాబాద్ అని స్వయంగా నామకరణ చేశారు. ఆబాద్ అనగా ప్రవర్ధమానమైన జనవాసం అని అర్థం. నెర్వసు మెహరాబాదు పేరుతో ఒక పెద్ద సైన్ బోర్డును తయారు చేసి దానిని రైల్వే లైనుకు పక్కగా 2 ఇనుప స్తంభాలను నాటి ఆ సైన్ బోర్డును ఏర్పాటు చేశాడు. ఆ విధంగా 1923 మే 4వ తేదీన మెహర్ బాబా మెహరాబాదు స్థలంపై కాలు మోపి అది పుణ్యక్షేత్రంగా మార్చారు.
బాబా తన అవతార కార్యంలో భాగంగా మెహెరాబాదు ఆశ్రమం స్థాపించడం, మండలిని తయారు చేసుకోవడం, వారిని తన పనికి సానుకూలంగా మార్చడానికి శిక్షణ ఇవ్వడం, ఇలా మెహెరాబాదు ప్రాముఖ్యతను సంతరించుకుంది. మరి 1923 మెహెరాబాదు ఆశ్రమం నెలకొల్పి అనేక కార్యక్రమాలు చేపట్టారు అవతారు మెహర్ బాబా. అవతారుడు తన విశ్వ కార్యక్రమానికి ముఖ్య కార్యస్థానంగా ఉపయోగించుకున్న పవిత్ర స్థలమే మెహెరాబాదు. మరి ఆ మెహెరాబాదులో ప్రీతముడు చేసిన విశ్వ కార్యక్రమాలని కొన్నింటిని తెలుసుకుందాం. బాబా ఆరంగం పిల్లల్ని చేరదీసి వారికి ఉచిత విద్య, భోజనం ఏర్పాట్లు ఇక్కడే ఈ మెహెరాబాదులోనే జరిపించారు. అన్ని మతాల కులాల వారిని ఆశ్రమంలో చేర్చుకుని సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసింది ఇక్కడే ఈ మెహెరాబాదులోనే. ఉచిత వైద్యశాల, మస్తు ఆశ్రమాలు, పిచ్చివారి కొరకు ఆశ్రమాలు నెలకొల్పి వారికి ఎనలేని సేవలందించింది కూడా ఇక్కడే ఈ మెహెరాబాదులోనే. ప్రేమాశ్రమం పేరున ఆధ్యాత్మికత పట్ల ఆసక్తిగల బాలురకు శిక్షణనిచ్చి ఆధ్యాత్మిక అనుభవాలు అందరకు అందించింది ఇక్కడే. బాబా 44 సంవత్సరాలు కొనసాగించిన తన అఖండ మౌనాన్ని ప్రారంభించింది ఇక్కడే. భావి తరాల కొరకు బాబా స్వయంగా వ్రాసిన రహస్య గ్రంథం పని ఇక్కడే చేశారు. ఏ అవతారంలోనూ జరగని విధంగా బాబా తాను దేహంతో ఉండగానే తన భావి సమాధిని నిర్మింపచేసుకున్నది, అందులోనే సుదీర్ఘ ఏకాంతవాసాలు, ఉపవాసాలు చేసింది ఇక్కడే. అంతేకాకుండా బాబా ఎన్నో దర్శన కార్యక్రమాలు, సహవాసులు ఇక్కడనే ఇచ్చారు. ముఖ్యంగా అనేక ఆధ్యాత్మిక విషయాలను మండలితో పంచుకున్నది ఇక్కడే. వివిధ ప్రదేశాలకు ఆశ్రమాలు మార్చిన బాబా మరలా మెహ్రాబాద్కే చేరారు. చివరికి 1969 బాబా భౌతిక దేహం చాలించిన పిదప ఆయన దేహం నిక్షిప్తం చేయబడింది కూడా ఇక్కడే ఈ మెహ్రాబాదులోనే. కాబట్టి మెహెరాబాదు అంత ప్రాశస్త్యం, ప్రాముఖ్యతను సంతరించుకుంది. ప్రీతమ అవతార్ మెహర్ బాబా తన విశ్వ కార్యక్రమానికి ముఖ్య కార్యస్థానంగా ఉపయోగించుకున్న పవిత్ర స్థలమే మెహెరాబాద్. అవతార్ మెహర్ బాబా కీ జై.